ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ దశాబ్దంలోనే అతి ఎక్కువ నిడివి గల సూర్యగ్రహణం ఏర్పడబోతోంది పట్టుబిడుపు సమయాలు ఎప్పుడు ఉంటాయి అసలు భారతదేశంలో ఉన్న వాళ్ళు నియమాలు పాటించాలా ఏ విధమైన ఫలితాలు ఈ సూర్యగ్రహణం ఏ రాశుల వారికి ఎలా ఇవ్వబోతోంది వీటి గురించి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు తంత్ర శాస్త్ర కోవిదులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురువు నమస్కారం అండి గురుగారు అతి పెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుందని విన్నాము అంటే భారతదేశానికి ఉంటుందా ఉండదా పట్టుబిడుపు సమయాలు ఏమిటి అలాగే ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాను అచింత్య రూపాయ నిర్గుణ య సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమ ఇది సూర్య సిద్ధాంతంలో ఉండేటువంటి ప్రథమ మంగళాచరణ శ్లోకం ఏమంటారు అంటే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమ అంటారు సమస్త జగత్తుకి ఆధారం ఎవరు అంటే సూర్యుడే ఆయన లేకపోతే మనం ఎవరూ లేము సూర్యుడు లేకపోతే గ్రావిటేషన్ లేదు సూర్యుడు లేకపోతే ఇంకేం లేదు ఇంకా మొత్తం అంతా కొలాప్సే కాబట్టి మహాద్భుతమైన సూర్య మండలం నుంచి మన భూమికి రెగ్యులర్గా కిరణాలు అందుతున్నాయి కాబట్టి మనం అందరం బతుకుతున్నాం ఈ భూమికి ప్రాణశక్తినిచ్చేది ఎవరు అంటే సూర్యుడే ఈ సూర్యగ్రహణము యొక్క కిరణాలు రెగ్యులర్గా పడుతుంటాయి ఉంటాయి అంటే ఒక యూనివర్సల్లో ఒక ప్రాసెస్ ఉంది అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు సూర్యుడికిరణాలు పెడతాయి పడతాయి అంత ఒక ప్రాసెస్ కానీ ఆల్ ఆఫ్ సడంగా స్ట్రక్ అయిపోతుంది ఎన్ని గంటలు అంటే ఐదున్నర గంటల సమయం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయం పాటు ఈ యొక్క లార్జెస్ట్ సూర్యగ్రహణం ద సెంచరీస్ లార్జెస్ట్ సోలార్ ఎక్లిప్స్ ఇది ఈ సెంచరీలోనే లార్జెస్ట్ ఎక్కువ సమయం ఉన్నటువంటి సూర్యగ్రహణం ఇది మనకి ఉగాదికి ముందే రావడం అనేది ఒక అరిష్టము ఇది ప్రజలు తీవ్రంగా కొట్లాడుకుంటారు తీవ్రంగా గొడవ పడతారు యుద్ధ భీతి జరుగుతుంది సంవత్సరం మొత్తం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అడవులు తగలబడిపోతాయి కెమికల్ ఫ్యాక్టరీస్ లో బ్లాస్టింగ్స్ ఎక్కువ జరుగుతాయి మరణాలు ఎక్కువగా ఉంటాయి సూర్యగ్రహణంకి జరుగుతాయి ఉగాదికి ముందు జరుగుతుంది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాలు ఉంటాయి అయితే ఈ సూర్యగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అని అంటే మన భారతదేశంలో కనిపించదు కాబట్టి అందరూ హాయిగా గుండల మీద చేసుకోండి ఇల్లు గడగాల్సిన పని లేదు అందరికి ఉప్పు నీళ్లు పెట్టి ఇల్లు కడుక్కోవడము తర్వాత ఆవకాయలలో దర్బలు వేయడాలు అందరూ మంచిగా పుష్టిగా భోజనాలు చేయొచ్చు అందరూ హాయిగా తిరగొచ్చు ఎవ్వరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు ఈ సూర్య గ్రహణము మన భారతదేశంలో కనబడదు కాబట్టి మనకి వర్తించదు అయితే గ్రహణము అనేటువంటిది పర్వకాలము ఏంటి పర్వకాలము ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది పర్వకాలమే అది ముహూర్తం అంటే సూర్యగ్రహణం జరుగుతుంది సూర్యగ్రహణం ఎవరికి జరుగుతుంది భూమండల వాసులకే జరుగుతుంది కదా మనం అందరం భూమి మీదే ఉన్నాయి కదా అంటే మనకు కనబడదు కాబట్టి మన గ్రహణ నియమాలు వర్తించవు కానీ అది పర్వకాలం అంటే పుణ్యకాలం అంటే లక్కీఎస్ట్ టైం అది ఆ లక్కీఎస్ట్ టైం ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అంటే గ్రహణ సమయంలో జపము దానము తపము పూజ హోమములు ఇవి ఎవరు చేసుకున్నా వాళ్ళకి లాభం కలుగుతుంది ఇప్పుడు నాకు జ్యోతిష్ శాస్త్రంలో కొంచెము పట్టు తక్కువైంది ఎప్పుడు చిన్నప్పుడు నేను నేర్చుకునేటప్పుడు మా నాన్నగారు ఏం చెప్పారు నీకు జ్యోతిష్ శాస్త్రంలో పట్టు తక్కువ కదా ఈ యొక్క హోరా శాస్త్రము నువ్వేం చెయ్యు గ్రహణం రాబోతుంది రాబోయేటువంటి చంద్రగ్రహణం వస్తుంది అప్పుడు నువ్వు వెళ్ళి గోదావరి తీరంలో ఉండి ఇది పారాయణం చెయ్యు అని అన్నారు మా నాన్నగారు మా నాన్నగారు చెప్పినట్టుగా నేను వెళ్ళి పరాశర హోర శాస్త్రము గ్రహణ సమయంలో నేను పారాయణం చేశాను ఇప్పుడు నాకు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మంచి నంబర్ వన్ పొజిషన్లో కానీ ఇప్పుడు స్టార్ మాలో ప్రోగ్రామ్ కానివ్వండి సుమన్ టీవలతో కానివ్వండి ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నాను అంటే ఆ రోజు ఆ గ్రహణము రోజున నేను అమ్మవారి గురించి అక్కడ బృహత్ పరాహోర శాస్త్రం పారాయణం చేశాను కాబట్టి తర్వాత సూర్య సిద్ధాంత పారాయణం చేశాను తర్వాత కంఠము వరకు నీళ్ళల్లో ఉండి తపస్సు చేయాలి కొన్ని జపాలు చేయాలి అవి మేము చేశాం చాలా వరకు చేశాను ఆ సిద్ధి కలిగింది కాబట్టి వాళ్ళ విశుద్ధి చక్రం బాగుంది కాబట్టి నేను చెప్పేది మీరు అందరు కూడా వినగలుగుతున్నారు ఇన్ని ఇన్ని లక్షల మంది నాకు అభిమానులు ఉన్నారు చాలా సంతోషం ఎందుకోసం అంటే కొన్ని కొన్ని విద్యలు కొన్ని కొన్ని సందర్భం లోపల ఉపయోగపడుతుంది టైం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరైనా ఎవరైనా చేయొచ్చు ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ హావింగ్ ఎలిజిబిలిటీ కులము మతంతో సంబంధం లేదు ఎవరైనా దైవ ఉపాసన చేయవచ్చు ఆ గ్రహణ సమయంలో మీకు ఏ విద్యలు రావో ఆ విద్యలను మీరు చదవండి అప్పుడు చదివి అమ్మవారికి మీరు అంకితం చేయండి ఏదైనా దేవాలయంలో కానీ అక్కడ కూర్చొని చదువుకోండి మీకు అద్భుతాలు జరుగుతాయి అయితే కొంతమందికి తమ జీవితంలో మొత్తము జాతకం అంతా హీన జాతకం ఉంటుంది ఎంత చేసినా కలిసి రాదు వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రం అని ఉంటుంది అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి ఇది భారతదేశ కాలమాన ప్రకారము రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలు తొమ్మిది ఇరవై ఒకటి నుంచి మొదలు రెండు గంటల పదిహేను నిమిషంల వరకు ఇది భారతీయ కాలమాన ప్రకారం ఉంటుంది అంటే మనకి నైట్ టైము అక్కడ డే టైం కెనడాలో లార్జెస్ట్ గా కనిపిస్తుంది కాబట్టి ఈ సంవత్సరం కెనడాలో ఏం జరుగుతుందో చెప్తాను కెనడాలో ఉండే మన భారతీయులు ఎవరైనా సరే సో కెనడియన్ సిటిజన్స్ కూడా చెప్తున్నాను కెనడాలో ఈ సంవత్సరము అగ్రికల్చర్ మొత్తం పడిపోతుంది కందిపప్పు మన భారతదేశానికి కందిపప్పు కెనడా నుంచి వస్తుంది ఈ విషయం చాలా మందికి తెలియదు మొత్తం చెన్నైలో ఇంపోర్ట్ అవుతుంది గుజరాత్ లో ఇంపోర్ట్ అవుతుంది మన భారతదేశంలో మనం మన దేశంలో వండిన కందిపప్పు మన భారతీయులు కేవలం ఇరవై కోట్ల మంది మాత్రం తింటారు మిగతా ఎనభై కోట్ల మంది భారతీయులకు కందిపప్పు కెనడా నుంచి వేరే దేశాల నుంచి వస్తుంది మన భారతదేశానికి కందిపప్పు తర్వాత ఆయిల్స్ ఇప్పటికీ మనం ఇంపోర్టే చేసుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం కెనడాలో కందిపప్పు పడిపోతుంది కెనడాలో అగ్రికల్చర్ పడిపోతుంది లో కూడా అగ్రికల్చర్ కా పడిపోతుంది కాన్ మొత్తం పడిపోతుంది దీనితోటి అక్కడ కూడా ప్రైజెస్ బాగా ఎక్కువ అవుతుంది మనకి ఇంపోర్ట్ తక్కువ అవుతుంది కాబట్టి మన దగ్గర ఎక్స్పోర్ట్ తగ్గిపోతాయి మన దగ్గర ఇప్పుడు బియ్యం ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉండరు ఎక్స్పోర్ట్ పడిపోతుంది ఈసారి మళ్ళీ బియ్యం ఎవరైనా ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నారు అంటే తగ్గించుకోండి దీని ప్రభావం వల్ల అమెరికాలో బియ్యం ధర పెరుగుతుంది సో ఈ గ్రహణ ప్రభావం వల్ల వ్యవసాయం మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది వర్షాలు అవుతాయి గుర్తుపెట్టుకోండి ఈ గ్రహణమైన వెంటనే ఈ శని గ్రహము పూర్వభాద్రపద నక్షత్రం లోపలి ప్రవేశిస్తున్నాడు అంటే తన సొంత నక్షత్రం లోపలి ప్రవేశిస్తున్నాడు తన సొంత రాశిలో తన సొంత నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు దీనితోటి టోర్నడోస్ వస్తాయి వాయువుతో కూడుకున్నటువంటి పీడలు కలుగుతాయి అగ్నికి వాయువు కలుస్తుంది అగ్ని ప్రమాదాలు ఏర్పడతాయి ఇవన్నీ కూడా ప్రపంచ విపత్తులు ఇది గుర్తుపెట్టుకోండి ఇక ఈ శనిగ్రహ ప్రభావము సూర్యుడు ధీనమైపోవడము శని ప్రభావం ఎక్కువగా పెరగడం వల్ల ఎవరెవరైతే గనక ఏలినాటి శని ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి వారు అదేవిధంగా కుంభరాశి మకర రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉన్నటువంటి కర్కాటక రాశికి అర్ధాష్టమ శని ఉన్నటువంటి వృష్టిక రాశి వారికి ఈ నెల రోజుల పాటు కీడు నెల రోజుల పాటు సంకటం ఏర్పడుతుంది అది కాకుండా ఈ యొక్క ఏదైతే గ్రహణము ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది అంటే రేవతి నక్షత్రంలో ఏర్పడుతుంది మీనరాశిలో రేవతి నక్షత్రం ఏర్పడుతుంది కాబట్టి మీన రాశి వారికి ఇది అధమ ఫలితము మేషరాశి వారికి ఇది అధమ ఫలితము గుర్తుపెట్టుకోండి మీన మేషరాశి వారికి ఇది అధమ ఫలితం గురువు గారు ఈ గ్రహణ ప్రభావం పన్నెండు రాశుల వారిపై ఏ విధంగా ఉంటుంది అంటే అధమ ఫలితాలు ఏ రాశి వారికి ఉంటాయో తెలియజేస్తా ఈ గ్రహణము అధమ ఫలితాలు రాశి వీరికి అధమ ఫలితాలు మీన మేష సింహ ధనుసు రాశి వారికి ఇది ఈ సూర్య గ్రహణము అరిష్టము ఈ గ్రహణ ప్రభావము నెల రోజుల పాటు ఉంటుంది నెల నుంచి నలభై ఎనిమిది రోజుల పాటు ఉంటుంది ఎలాంటి ఫలితాలు ఉంటాయి వారికి అంటే ఏముంటుంది అనారోగ్యం రావడము లేదంటే ఏవైనా సరే అప్పుల పాలైపోవడము ఆస్తులు అమ్ముకోవడము లేదంటే చిన్న చిన్న యాక్సిడెంట్ జరగడము ఏదో ఒకటి ఇబ్బంది అయితే కలిగే అవకాశం ఉంటుంది గ్రహణం ప్రభావంలో అరిష్టము అంటే ఇంకా ఏదో ఒక రూపంలో అరిష్టం వస్తుంది తగాదాలు అవుతాయి ఉన్నట్టుండి మంచి మంచి స్నేహితులు కూడా మోసం చేసే వాళ్ళకి మారిపోతారు నేను చూసాను మంది ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న స్నేహము ఒక్కరోజు ఒక కష్టం వచ్చిందని చెప్పి బంధం తెంచేసుకుంటారు నమ్మకానికి డబ్బులు ఇస్తారు నమ్మకంతో కొంతమంది లక్షల లక్షలు ఇచ్చుకుంటారు వైట్ పేపర్ మీద రాసుకొని కోట్ల రూపాయలు ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు సో గ్రహణ ప్రభావం వల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది అదే నమ్మక ద్రోహాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి చాలా మంది అంటే ఈ మధ్య నేను కొంతమంది ఉన్నారు వాళ్ళకి పని పాట ఏమి ఉండదు అంటే ఎవరైనా బాగుపడుతున్నారు ఎవరికైనా ఏదైనా మంచి చేస్తున్నారంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారనమాట అవన్నీ గ్రహణాలకు మీరు డబ్బులు పెట్టకండి మీరు ఏం ఖర్చు చేసుకోకండి రెండు స్తోత్రాలు చదువుకోండి అని ఏదో చెప్తున్నారు వాళ్ళు చెప్పిన మాట కూడా మీరు వినండి నేను వాళ్ళకు వద్దు అని చెప్పను గ్రహణ సమయములో ఒక్కసారి ఓం నమ శివాయన వంద అనంత పుణ్యం ఒక్కసారి ఓం నమ శివాన వంద సార్లనంత పుణ్యం కాకపోతే కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు ఎవరు భగవంతుడే ఆయనకు ఒక గురువు ఉన్నాడా లేదా విశ్వామిత్రుడు అంతటి గొప్పవాడు ఉన్నాడు విశ్వామిత్రుడికి సాధ్యం కాంది లేదు ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి అన్ని ఉన్నాయి ఆయన రాముణ్ణి ఎందుకు తీసుకొని వెళ్ళాడు యజ్ఞ సంరక్షణకి ఆ తాటకి తర్వాత మారీచ సుభాగులు యజ్ఞాన్ని పాడు చేస్తుంటే ఆయన రాముణ్ణి ఎందుకు తెచ్చుకున్నాడు ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు మీద వాడొచ్చు కదా వాడలే కదా ఆయన గురువు అప్పుడు ఆయన ఏం చేశాడు రాముడికి అస్త్రాలు ఇచ్చాడు కానీ ఆయన వాడలే కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మంత్రము అంటే శక్తి లేనటువంటి వారు మంత్రం చదువుకోవచ్చు శక్తి ఉంది త్వరితగతిన కావాలి చేయగలిగే శక్తి ఉంది నీ యొక్క కర్మ ఫలాల్ని నువ్వు ధన రూపంలో పెట్టుకొని నువ్వు దానం చేయగలిగే శక్తి ఉన్నప్పుడు దానం చేయు దాన్ని నువ్వెందుకు ఆపుతున్నావు మంచి పని చేయాలనుకున్నప్పుడు నువ్వెందుకు ఆపుతావు శక్తి ఉన్నప్పుడు శక్తి ఉన్నప్పుడు చేయాలి ఇప్పుడు శక్తి ఉన్నోడే అన్నదానం పెట్టాలి శక్తి లేనోడు అన్నదానం ఎక్కడ పెడతాడు పెట్టలేడు కదా కాబట్టి ఎవరి మీద సెటైర్లు వేయకండి మీరు మంచిగా చక్కగా అందరికి మంచి చెప్పండి మీరు మంచి చేసుకోండి అలా చేయకండి ఇలా చేస్తున్నారు ఇలా అమ్ముకుంటున్నారు ఇలా చేయకండి ఎవరికి ఎందుకోసమంటే మీ మీద పడ్డారనుకోండి జనాలు అసలు తే తేల్కోలేరు మీరు అసలు కాబట్టి శత్రు భావన ఎప్పుడు కూడా సనాతన ధర్మంలో పెట్టకండి ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెడుగా చెప్పుకోకండి మొదలే చెప్తున్నాను ఎందుకోసమంటే గ్రహణం చేసేటప్పుడు ఒకళ్ళకి శక్తి ఉంది చాలా మందికి మేలు చేస్తారు మేలైన వాళ్ళు తిరిగి వస్తున్నారు వాళ్ళ దగ్గరికి నీకేం కష్టం వచ్చింది అదొకటి సో అరిష్ట నివారణ తంత్రం చేయించు చేసుకోవాలి తర్వాత గురుగారు మరి మంచి ఫలితాలు అంటే శుభం కలుగుతుందా అసలు గ్రహణం వల్ల ఎవరికైనా గ్రహణం వల్ల శుభాలు కలుగుతాయి నేను చెప్పాను కదా లాస్ట్ టైం కన్యా రాశి వారికి లేదు అని చెప్పాను వాళ్ళ గ్రహణం జరిగింది అది వాళ్ళకి పదిహేను రోజుల్లో తీరిపోతుంది ఎందుకోసం సూర్యగ్రహణం వాళ్ళని సంరక్షిస్తుంది మళ్ళీ సో ఈసారి కన్యా తుల వృషభ మిథున రాశుల వారికి ఈ గ్రహణము రాజయోగాన్ని ఇస్తుంది ఎవరికి కన్యా తుల వృషభ మిథున రాశి వారికి ఇది రాజయోగాన్ని ఇస్తుంది మరి తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా పోటీ చేయబోతూ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నటువంటి వైఎస్ఆర్ సిపి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఏ రాశి అంటే మిథున రాశి గ్రహణం తర్వాత ఆయనకి ఇంకా కలిసి వచ్చే అవకాశం ఉంది ఆయనకి ఆయనకి అవుతుంది బికాస్ ఈ గ్రహణ ప్రభావం చంద్రబాబు నాయుడు గారిని వీక్ చేస్తుంది ఈ ఆయన్ని స్ట్రాంగ్ చేస్తుంది అందుకే నేను ఒక పరిహారం చేయమో చేసుకోమని చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి మీరు గ్రహణానికి లోపల ఈ పరిహారం చేసుకోలేకపోతే మాత్రం తీవ్రమైన ప్రభావం ఉంటుంది అంటే మిమ్మల్ని యాభై మూడు రోజులు మీతో ఉన్నటువంటి వ్యక్తులు నాకు చెప్పారు మీరు ఎలాంటి ఈయన పరిస్థితి అనుభవించారు ఎంత బాధపడ్డారు ఎలా ఉన్నారు అనే విషయం మొత్తం కూడా నాకు తెలుసు చెప్తున్నాను మళ్ళీ ఆ పరిస్థితి మీకు రావద్దు అని నేను కోరుకుంటున్నాను ఈ నాలుగు రాజుల వారికి మరింత శుభ ఫలితాలు అరిష్ట నివారణ తంత్రం చేయించుకోవాలి సింపుల్ శుభాలు మనకు కావాలంటే అరిష్టాలు దూరం అవ్వాలి అరిష్టాలు దూరం అయితే ఆటోమేటిక్ గా శుభం కలుగుతుంది సో అరిష్ట నివారణ తంత్రం వీళ్ళు కూడా చేయించుకుంటే మంచిది అయితే అమెరికా వాళ్ళు తప్పకుండా చేయించుకోండి మొన్న ఆ మధ్య మేము చంద్రగ్రహణం గురించి చెప్పినప్పుడు చాలా మంది అమెరికా నుంచి ఫోన్ చేసి వాళ్ళందరూ వాళ్ళ గోత్రనామాలు చెప్పించుకున్నారు చక్కగా వాళ్ళు కూడా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ లో ఉండి యాగం చేయించుకున్నారు సో అమెరికాలో ఉండే వాళ్ళందరూ యాగం చేయించుకోండి భారతదేశంలో ఉండే వాళ్ళు కూడా ఇది పర్వకాలం కాబట్టి యాగం చేయించుకోండి ఈ గ్రహణం మీద గురించి నేను ఏ భారతీయ వాసులకు నేను భయపెట్టట్లేదు సపోసమండి వాళ్ళు భయపెడుతున్నారు మీరు భయపడుతున్నారు మీరు భయపడకండి అది రాత్రి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇంకా హాయిగా ఆరు గంటల ఎనిమిది గంటల వరకే ఇంట్లో పడుకున్నారనుకోండి తెల్లారి నిద్రలు ఇస్తారు ఇంకా కాబట్టి తొందరగా పడుకోండి ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు మంచిగా కడుపు నిండా బోన్ చేసి హ్యాపీగా పడుకోండి బయటకెట్టు తిరగకండి ఫోన్లు అసలు వాడకండి గర్భిణీ స్త్రీలకు సింపుల్ సూచన దీని గురించి అంటే ఎట్లాగో విండోస్ అన్ని క్లోజ్ చేసి పెట్టుకోవాలి అది అమావాస్య కాబట్టి తీవ్రమైన కిరణాలు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు రాత్రి అంతా ఇంట్లోనే ఉండండి హాయిగా పడుకోండి అలాగే మరి ఈ గ్రహణ ప్రభావం మిగతా రాశుల వరకు ఎలా ఉంటుంది మిశ్రమంగా ఎవరికైనా ఉంటుంది ఈ రెండు రాశులు కాని వాళ్ళకి మిగతా మిగతా నలుగురు కర్కాటక కుంభ వృశ్చిక మకర రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అంటే వీళ్ళు యజ్ఞం చేయించుకున్నా పర్లేదు చేయించుకోకున్నా పర్లేదు వాళ్ళకి నార్మల్ గానే ఉంటుంది వీళ్ళకి నాట్ గుడ్ నాట్ బ్యాడ్ సో గుడ్ ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రం అరిష్ణ నివారణ తంత్రం చేయించుకోండి బ్యాడ్ ఉంటే తప్పకుండా చేయించుకోండి మీన రాశి వారైతే అస్సలు మిస్ చేసుకోవద్దు ఎందుకోసం అంటే మీకు ఏలనాడు శని ప్రభావం కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి తప్పకుండా చేయించుకోండి సాధారణంగా ఈ గ్రహణాల ప్రభావం ఎంత కాలం పాటు ఉంటుంది ఒక రాశి వారి పైన గ్రహణమైనప్పటి నుంచి మళ్ళీ పూర్ణబింబము అంటే ఇప్పుడు సూర్యగ్రహణం అయింది అనుకోండి ముప్పై రోజులు ఉంటుంది చంద్రగ్రహణం అయింది అనుకోండి పదిహేను ఉంటుంది అది సో ముప్పై రోజులు కన్ఫామ్ గా గ్రహణ ప్రభావం సూర్యగ్రహణం అయిన తర్వాత ఉంటుంది లేదా నలభై ఎనిమిది రోజుల వరకు అయితే ఉంటుంది దాని తర్వాత మళ్ళీ నార్మల్ మళ్ళీ గోచార ఫలితాలు మళ్ళీ వర్తిస్తాయి అప్పటి వరకు గోచార ఫలితాలు కూడా వర్తించు ఏవి వర్తించు గ్రహణం ఉన్నప్పుడు ఆ గ్రహణ ప్రభావం అందరి మీద వర్తిస్తుంది మొత్తం ఈసారి ఏర్పడబోయేటువంటి అతి పెద్ద సూర్యగ్రహణం భారతదేశం పైన ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అంటే మనం పట్టుబిడుపుల సమయాలే మనం పాటించాల్సిన గ్రహణ నియమాలు అక్కర్లేదు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు కొంతమందికి డౌట్ ఉండొచ్చు గ్రహణం ఉంది కదా ముందు రోజే తెచ్చి పెట్టుకుంటే మన కష్టం అంటే ఏం పర్లేదు మన భారతదేశంలో ఏం కాబట్టి ముందు రోజులు అన్ని తెచ్చిపెట్టుకోండి ఏం కాదు మనం ఆ రోజున మళ్ళీ తెచ్చుకోవాలి ఈ శ్రమ పడాల్సిన అయితే ఒకటి ఏంటంటే కనుక ఈ గ్రహణ ప్రభావం మాత్రం రాసుల వారికి అందరికి ఉంటుంది గ్రహణంలో ఈ పర్టికులర్ టైంలో మనం దేవాలయాలు మూయకూడదు అన్నం తినకూడదు గర్భిణీ స్త్రీలు జాగ్రత్త పడాలి తర్వాత ఆహార పదార్థాల మీద దర్బలు వేసుకోవాలి ఇల్లు కడుక్కోవాలి ఈ నియమాలు వర్తించు కానీ గ్రహణ ప్రభావం మాత్రం రాశుల వారికి మాత్రం వర్తిస్తుంది అది ఎక్కడ జరిగిన భూలోకంలోనే కదా మనం ఉండేది సో మనకి రాశుల వారికి మాత్రం మనకి అది వర్తిస్తుంది అయితే అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది మనకి సెవెంటీ పర్సెంట్ వర్తిస్తుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ చేయండి